ఎండలు మండిపోతున్నాయి, బయటేమో వడగాలులు, ఇంట్లో ఏమో ఉక్కపోత. దీన్ని అధిగమించాలంటే ఏసీనో కూలరో ఉండాల్సిందే. ముఖ్యంగా కూలర్ను కొనుగోలు చేసేటప్పుడు చాలామంది ఏది సరిపోతుందో తెలియక ఏదో ఒకటి కొనుగోలు చేసేస్తూ ఉంటారు. తర్వాత అవసరాలు తీరాక ఇబ్బంది పడుతుంటారు. ఒకవేళ మీరు కూలర్ కొనుగోలు చేయాలనుకుంటే సరైనది ఎలా ఎంపిక చేసుకోవాలో, కొనే ముందు ఏం చూడాలో ఇప్పుడు చూడండి. Welcome back to VSK educational channel. కూలర్లో చాలా రకాలు ఉన్నాయి. మీ అవసరాలకు సరిపోయినది ఎంచుకోవడం ఇక్కడ ముఖ్యం. చిన్న చిన్న గదులు ఉండి ఒక చోటు నుంచి మరో చోటుకు సులువుగా తీసుకెళ్లేందుకు వీలుగా ఉండాలంటే పర్సనల్ టవర్ కూలర్లు బాగుంటాయి. ఇవి ఒకరిద్దరికి మాత్రమే స్థిరంగా గదిలో ఒక చోట పెట్టాలనుకుంటే విండో కూలర్లు బెటర్. బాడీ భాగం బయట ఉండి కేవలం ఫ్యాన్ భాగం మాత్రమే లోపల ఉంటుంది. అదే పెద్ద పెద్ద గదులు ఇంట్లో నాలుగైదు ఉంటే మాత్రం డిజర్ట్ కూలరు తీసుకోవడం మంచిది. కూలర్ కొనేటప్పుడు నీటి సామర్థ్యం కూడా చూసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే ప్రతిసారి నీటిని నింపే ఇబ్బంది తప్పుతుంది. చిన్న గదులు ఉండి చిన్నపాటి కూలర్ ఎంచుకునే వాళ్ళకు 20 లీటర్ల కెపాసిటీ ఉన్న కూలర్ సరిపోతుంది. అదే పెద్ద గదులు ఉంటే 30-40 లీటర్ల కెపాసిటీ ఉన్న కూలర్లు తీసుకోవడం ఉత్తమం. మార్కెట్లో రెండు రకాల కూలింగ్ ప్యాడ్లతో కూలర్లు అందుబాటులో ఉన్నాయి. తక్కువ ధర కలిగిన కూలర్లలో గడ్డి తరహాలో ఉండే యాస్పెన్ ప్యాడ్ ఉంటుంది. దీని ధర కాస్త తక్కువ, మన్నిక కూడా తక్కువే. తేనె తుట్టను పోలిన మరో రకం హనీ ప్యాడ్. దీని రకం చాలా బాగుంటుంది. దీని ధర కాస్త అధికం. గదిని చల్లబరచడంలోనూ మెరుగ్గా పనిచేస్తుంది. కాస్త అధిక ధర పెట్టగలిగే వారు దీన్ని ఎంచుకోవడం చాలా మంచిది. కూలర్ కొనుగోలు చేసేటప్పుడు రిమోట్ కంట్రోల్ ఆప్షన్ ఉండేది తీసుకోవడం మంచిది. రాత్రి వేళలో స్వింగ్, కూల్, స్వీప్, టైమర్ వంటి ఆప్షన్లు ఎంచుకోవడంలో రిమోట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మార్కెట్లో దొరికే సాధారణ ఎయిర్ కూలర్లో డస్ట్ ఫిల్టర్ వంటి ఆప్షన్లు ఉండకపోవచ్చు. ఒకవేళ కాస్త అధిక ధర పెట్టి కొనుగోలు చేసేవి అయితే తప్పకుండా డస్ట్ ఫిల్టర్స్ ఉండేలా చూసుకోవాలి. నీటిని నింపుకోవడంతో పాటు ఐస్ చాంబర్ ఉన్న కూలర్ ఎంచుకుంటే ఇంటిని ఇంకా త్వరగా చల్లబరుచుకోవచ్చు. రిఫ్రిజిరేటర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. మీ అవసరాలకు ఒక చోటు నుండి మరో చోటుకు తీసుకెళ్లేందుకు వీలుగా వీల్స్ ఉన్న కూలర్లు తీసుకోవడం మంచిది. లేదంటే వేరేగా స్టాండ్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఒక్కోసారి రోజుల తరబడి కూలర్ను వాడకుండా అందులో నీటిని అలాగే వదిలేస్తుంటాం. దీంతో ఆ నీరు దోమలకు ఆవాహంగా మారుతుంది. కాబట్టి దోమలు చొరబడకుండా అడ్డుకునే వ్యవస్థ ఉండేదేమో చూసుకుంటే చాలా మంచిది. కూలర్ కొనే ముందు చప్పుడు తక్కువగా ఉండేలా చూసుకోవడం ఉత్తమం. చప్పుడు ఎక్కువగా ఉంటే రాత్రి వేళలో నిద్రభంగం కలుగుతుంది. కాబట్టి కొనే ముందు ఇవన్నీ చెక్ చేసుకొని మీరు కూలర్ కొనుక్కొని ఆనందించాలని మేము కోరుకుంటున్నాం.
If you like the video, please do subscribe my YouTube channel and share with your friends. Like and comment about my video. Thank you.